ఏ బలము సహాయం దొరకని వయసు ఏదైనా ఉందంటే అది వృద్ధాప్యమే. నెలయ్యేసరికి పింఛన్ తీసుకుని విశ్రాంతి తీసుకునే వయసు అది. కానీ ఇక్కడ కనిపించే ఈ అవ్వ తన కుటుంబం కోసం రాత్రింబగళ్ళు కాయ కష్టం చేస్తూ వాళ్ళను పోషిస్తుంది. పొట్టకూటి కోసం కోటి విద్యలు అంటారు. దానికి వయస్సు బలము రెండూ సహకరిస్తేనే ఏ పనైనా చేయగలం. కానీ ఈ వయస్సులో కూడా అడవిలో ఒంటరిగా ఇంతలా పోరాడుతుందంటే మామూలు విషయం కాదు. ఈ వీడియోలో అడవిలో పాపిడికాయలు సేకరిస్తున్న అవ్వ లైఫ్ స్టైల్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోలో కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు ఫ్రెండ్స్, కనుక ఈ వీడియో చివరి దాకా చూస్తారని ఆశిస్తున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అవ్వ పేరు రిమ్మి అండి. పార్వతీపురం మన్యం గుమ్మలక్ష్మీపురం దగ్గర పూడి అనే ఒక చిన్న ఆదివాసీ గ్రామంలో నివసిస్తుంది. భర్త లేడు, ఇంట్లో ఉండేది 10 మంది, వాళ్ళందరికీ దిక్కు ఈ అవ్వే. భర్త లేని ఆ ఒంటరి జీవితం నిస్సహాయ స్థితి. కుటుంబ భారమంతా తనపై ఉండటంతో అడవిలో దొరికే కర్ర కంపలు కొట్టి అటవీ ఉత్పత్తులు సేకరించి వాటిని అమ్మి జీవనం గడుపుతుంది. తల్లిదండ్రులను పిల్లలు వదిలే ఈ రోజుల్లో తను కన్న పిల్లల కోసం శక్తి సామర్థ్యాలు ఉన్నంత వరకు నేనే పోషించుకుంటానని చెప్తుంది ఈ అవ్వ. పొద్దున్నే చలిదన్నం తిని బయలుదేరిన బామ్మ మధ్యాహ్నానికి భోజనం ఉండదు. కొండకాలువన పారే ఆ నీళ్ళని తాగుతూ మరలా పని చేసుకుంటానని చెప్తుంది. పని చేసుకుంటే చేసుకో, కానీ బామ్మ ఎంత వయసు వచ్చింది కదా, మధ్యలో భోజనం అనేది కూడా ముఖ్యమే కదా, లేకుంటే అనారోగ్యానికి పాలవుతావు చూడు అని చెబితే, అడవిలో ఎక్కడెక్కడో తిరుగుతాను, బువ్వుని నాతో తిప్పాలంటే కష్టం, ఒక్క పూట తిన్నంత మాత్రాన ఏం కాదులే అని చెప్పి సాయంత్రం వరకు ఆ పాపిడికాయలను ఏరుతూ ఉంది.
అగోండి, అవ్వ అయితే చాలా కష్టపడుతున్నారు అనమాట.
ఆ కాయలను ఏరిన తర్వాత బస్తాల్లో నింపి ఎంతో బరువుగా ఉన్న ఆ బస్తాను తలపై మోస్తూ నీళ్ల ప్రవాహం ఎక్కువగా ఉన్న వాటిని దాటుకుంటూ సుమారు 5-6 కిలోమీటర్ల వరకు నడుస్తూ తను ఉంటున్న గ్రామానికి తీసుకొచ్చింది. అప్పుడే కోసిన ఏ పంటైనా సరే పచ్చివి మాత్రం చాలా బరువుగా ఉంటాయండి. అంత బరువున్న ఈ మోపుని అవ్వ మోసుకుంటూ రావడం అంటే నిజంగా గ్రేటే కదా.
అమ్మా, ఏటివి? ఏం పిక్కలు ఇవి?
ఎంత తెలుగుతోనైతే పప్పరకాయ అంటారు, మా భాషతోనైతే కుంతెంగుడు.
ఓహో, దేనికమ్మా ఇన్ని ఎందుకు సేకరించావు?
అమ్మడానికి.
అమ్మడానికా? ఎంత వస్తుందమ్మా కేజీ లెక్క?
60 రూపాయలు.
కేజీ 60 రూపాయలా? ఓహో, ఎక్కడ వెళ్ళి అమ్ముతావు? సంతకా?
ఊరు కాడే వస్తారు.
ఊరికాడే వస్తారా? ఏం చేస్తావు ఇది?
వేసేస్తారు, సావుకారు గారు కొనేస్తారు.
నువ్వే అమ్ముతావా లేకపోతే ఏం చేస్తావు ఇది?
అమ్మేయడమే.
అమ్మేయడమేనా? ఎంత వస్తుంది? ఎంత
మొన్న 16 కేజీలది ఈ దొరికినాను.
1000 దొరికిందా? కేజీ ఎంత ఇప్పుడు?
60.
60 రూపాయలా? పచ్చివా ఎండబెట్టాలి ఇది?
ఎండబెట్టడమే.
ఎండబెట్టడమేనా?
తెస్తున్నాడు.
ఎవరు?
సావుకారి, మిరింగోళ్ళు, కుర్పమళ్ళు.
ఆహా.
ఇకపోతే అసలు ఈ పాపిడికాయలు ఏంటా అని చాలా మంది ప్రశ్నలు అడుగుతున్నారు. ఇవి చూడ్డానికి మిరియాలు, పరింపళ్ళు, ఉస్తికాయల్లా ఉంటాయి. కానీ అవైతే కాదండి. మా గిరిజనులు వీటితో ఆయుర్వేదానికి ఉపయోగిస్తారు. ఏ రోగానికి ఉపయోగిస్తారు అనేది ప్రత్యేకంగా తెలియదు. మన గిరిజనులు వీటి గురించి ఎవరైనా తెలుసుంటే కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. వీటి మొక్కల నుంచి ఆకులు, కాండం, వాటి కాయలంతా కూడా చేదుగానే ఉంటాయి. వీటి గురించి ఇంకేమైనా చెప్పగలవా అని అంటే అది ఒక్కటే మిగిలి ఉంది. ఇవి ఎంత చేదుగా ఉన్నా చాలా మంది చిన్నతనంలో వీటితో ఆడుకున్న తీపి జ్ఞాపకం గుర్తు చేస్తుంది. అది ఎట్లా అని అంటారా? వెదురుగొట్టంతో చేసిన పిచ్చి గొట్టం అని చాలా మంది పిలుస్తూ ఉంటారు కదా. ఈ పిచ్చి గొట్టంని తుపాకీగా, అలాగే ఈ పాపిడికాయల్ని బుల్లెట్లుగా ఉపయోగించుకొని ఆడుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అందులో నేను కూడా. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఈ పాపిడికాయలు తయారవుతాయని తెలిసి అడవిలో వెదురుకర్రల కోసం పరిగెత్తి వాటిని పిచ్చి గొట్టంగా తయారు చేసుకుని ఆ తుపాకీతో ఒకళ్ళపై ఒకళ్ళు ప్రయోగించి దొంగ పోలీసుల ఆటలు ఆడుకునే వాళ్ళం. నాకు తెలిసి ఈ వెదురుగొట్టంతో చాలా మంది చిన్నప్పుడు ఆడుకునే ఉంటారు. ఒకవేళ ఆడుకొని ఉంటే కామెంట్ బాక్స్ లో తప్పకుండా తెలియజేయండి. పాపిడికాయల్ని మా భాషల్లో కింతెంగ్ డేడోంగ్ అని పిలుస్తాం. అలాగే ఈ వెదురుగట్టంతో తయారు చేసిన పిచ్చి గొట్టంని సత్తోబ్డాంగ్ అని పిలుస్తామండి. ఈ అవ్వ పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఈ పాపిడికాయల్ని ఏరిన తర్వాత ఈ కాయల్ని ఇంటికి తీసుకొచ్చి అదే సాయంత్రానికి ఈ కాయల్లో ఉన్న తడిని పోగొట్టడానికి బయట ఆరివేసింది. మరుసటి రోజు ఉదయాన్నే మరలా పని ప్రారంభించింది. ఆ కాయల్లో ఉన్న కాండం, కొమ్మలు, చిన్న చిన్న కర్రలను ఏర్పాటు చేస్తూ జాడించి చెత్తలన్నీ ఒక పక్కన వేస్తూ ఆ కాయలను నల్ల రంగు వచ్చేలా ఎండబెడుతుంది.
ఇలా సుమారు 5-6 రోజుల వరకు ఎండలో ఎండబెట్టాలి. అప్పుడే నల్ల రంగుగా మారుతుంది. నిజానికి ఈ పనులన్నీ చాలా ఓపికగా చేయాలండి. అయినా ఇలాంటి పనులు మన పెద్దవాళ్ళు మాత్రమే చేయగలరు. ఈ ప్రాసెస్ అంతా వారం 2 వారాలు పడుతుందండి. మనం అనుకున్నంత సులువు పని అయితే కాదు. ఎండిన తర్వాత దగ్గరలో ఉన్న వారపు సంతలో కానీ లేదా ఊర్లోనే దళారులకు అమ్మేయటం జరుగుతుంది. 2 వారాల కష్టం ఈ అవ్వకు 1000 రూపాయల నుంచి 1500 వరకు దొరుకుతుంది.
సో ఫ్రెండ్స్, ఇవేంటో తెలుసా? పాపిడికాయలండి. కొన్నిసార్లు మనకి ఔషధాలుగా యూజ్ చేస్తారనమాట ఇవి. కొన్ని చోట్ల ఏంటంటే కురుపము, గుమ్మలక్ష్మీపురం ఏరియాలో ఏంటంటే ఇవి పాపిడికాయలని ఏరి ఎండబెట్టి అమ్ముతుంటారండి. కేజీ ఇప్పుడైతే 60 రూపాయలు ఉంది.
అడవిలో పాములు, పురుగులుంటాయని, జంతువులు ఉంటాయని ఏ భయం లేకుండా బ్రతకాలనే ఆశతో చివరి క్షణం వరకు ఎంతో ధైర్యంగా సోలోగా పనిచేస్తున్న ఈ అవ్వకు సలాం. ఈ వీడియోలో మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. మనం బ్రతకాలనే ఆశ ఉంటే చాలు, ఏ పని చేసైనా బ్రతికేయవచ్చు. అది ఎలాంటి పనైనా సరే ఇష్టంగా చేస్తే అదే మనల్ని పోషిస్తుంది. అలా అన్నానని అడ్డదారిలో కాదండి, ఈ అవ్వలా కష్టపడాలని చెప్తున్నా. ఈ వీడియో మీకేమనిపించింది అనేది కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో అయితే ఇంతటితో ముగించుకుందాం. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో కలుద్దాం. అందరికీ నమస్తే.